హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం S S C public examinations general science paper two biological science model paper one S C E R T వాళ్ళు విడుదల చేసినటువంటి మొదటి మోడల్ పేపర్లో ఉన్నటువంటి కొన్ని ప్రశ్నలు వాటి సమాధానాలను గురించి డిస్కస్ చేద్దాం. biology ప్రశ్నాపత్రాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకున్నట్లయితే మనం ఎక్కువ మార్కుల్ని పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రశ్నాపత్రాన్ని ముందు మనం జాగ్రత్తగా చదవాలి. ఇక్కడ ఇవ్వబడినటువంటి రెండు గంటల సమయంలో ప్రశ్నాపత్రాన్ని చదవడానికి పదిహేను నిమిషాలు టైం ఉంది. గంట నలభై ఐదు నిమిషాల్లో మనం ఈ ప్రశ్నాపత్రంలో ఉండే ప్రశ్నలన్నిటికీ సమాధానాలు రాయాల్సి ఉంటుంది. ఈ మోడల్ పేపర్లో ఉండే ప్రశ్నల్ని ఒకసారి చూస్తే, జీర్ణాశయంలో విడుదలయ్యే ఆమ్లం ఏది? జీర్ణాశయంలో హైడ్రోక్లోరిక్ ఆమ్లం విడుదలవుతుంది. హెచ్సిఎల్ అనే ఆమ్లము విడుదలవుతుంది. పర్యావరణ పరిరక్షణపై ఒక నినాదమును రాయండి. పర్యావరణ పరిరక్షణ మీద నినాదం రాయమన్నారు కాబట్టి వృక్షో రక్షతి రక్షితః అనే నినాదాన్ని మనం రాయవచ్చు. లేదు, మొక్కలు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి. సింపుల్గా మనం కొద్దిగా ఆలోచించి నినాదం రాయవచ్చు. మొక్కని నువ్వు కాపాడితే అది నిన్ను కాపాడుతుంది. ఇట్లా మనం నినాదం ఏదైనా ఒకటి రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ మూడవ ప్రశ్న చూడండి. ఇవ్వబడిన పటమును పరిశీలించి అందలి ఎఫ్ వన్ తరంలోని బహిర్గత లక్షణాంశమును గుర్తించి వ్రాయండి. ఎఫ్ వన్ తరము అంటే ఇక్కడ ఇది ఎఫ్ వన్ తరము. ఎఫ్ వన్ తరంలో బహిర్గతంగా మనకు కనపడే లక్షణం గుండ్రని పసుపు. సో ఆన్సర్ వచ్చి గుండ్రని పసుపు అవుతుంది. నెక్స్ట్ సిఎఫ్సిను విశదీకరించండి. క్లోరోఫ్లోరోకార్బన్. ఐదో ప్రశ్న, జీవుల్లో వైవిధ్యాలు లేకపోతే ఏమవుతుంది? ఇటువంటి ప్రశ్నలు ఏమవుతుంది అని మనల్ని కొంచెం ఆలోచింపజేస్తాయి. ఇట్లాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు ఏం కంగారు పడకుండా జీవుల్లో వైవిధ్యాలు లేకపోతే ఏమవుతుంది? జీవి మనుగడ కష్టమవుతుంది. జీవుల యొక్క మనుగడ కష్టమవుతుంది. జీవుల మధ్య మనుగడ కోసం పోరాటం ఎక్కువ అవుతుంది. అన్ని జీవులు ఒకే విధంగా ఉన్నట్లయితే వాటిని గుర్తించడం కష్టమవుతుంది. ఇట్లా మనం జీవుల్లో వైవిధ్యాలు లేకపోతే ఏమవుతుంది అనే ప్రశ్నకి ఆలోచించి జవాబుని రాయవచ్చు. నెక్స్ట్ ఆరో ప్రశ్న, ఒక చిన్న పేరా ఇచ్చారు, దాని కింద ఒక ప్రశ్న ఇచ్చారు. ఇట్లాంటి పారాగ్రాఫ్స్ ఇచ్చినప్పుడు క్వశ్చన్ చదవాలి ఫస్ట్. ఈ పారాగ్రాఫ్కు సంబంధించి మనం ఏ ప్రశ్నకి జవాబు రాయాలో ఆ ప్రశ్నను చదవాలి. ఏ జీవక్రియలో ఏడిపి ఏటీపీగా మారుతుంది? ఇంతవరకు మనం పారాగ్రాఫ్ చదవాలా. ఇక్కడ ఏ జీవక్రియ అనే ప్రశ్న అడిగి ఉన్నాడు అంటే ఈ పారాగ్రాఫ్ మొత్తంలో ఏ మనకు జీవక్రియ ఏదైతే కనపడుద్దో అదే జవాబు అవుతుంది. ఈ పారాగ్రాఫ్ని చూసాయిగా అంటే చదవకుండా చూస్తేనే మనకు కనపడిపోతుంది శ్వాసక్రియ అనేటువంటి జీవక్రియ అనేది ఇక్కడ ఉంది అని. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? శ్వాసక్రియ అవుతుంది. సో ఈ ప్రశ్నకి సమాధానం సింపుల్గా మనం శ్వాసక్రియ అని రాయవచ్చు. టైం అంతా కూడా వేస్ట్ చేయాల్సినటువంటి అవసరము లేకుండానే ఈజీగా మనం ఈ ప్రశ్నకి జవాబు రాయొచ్చు. ఏడవ ప్రశ్న చూడండి. మధుమేహ వ్యాధితో బాధపడుతున్న వ్యక్తికి రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణ కొరకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను గూర్చి ఎటువంటి సూచనలు చేస్తావు? తీపి వస్తువుల్ని తినరాదు అని సూచన చేస్తాం. ఇంకా జనరల్గా చేయగలిగేటువంటి సూచన ఏంటి? క్రమం తప్పకుండా డాక్టర్ని సంప్రదించి డాక్టర్ యొక్క సూచనలు సలహాలు తీసుకోమని చెప్తాం. ఇంకా మనం ఏం చెప్పొచ్చు? తగినంత వ్యాయామం ప్రతిరోజు కూడా చేయమని చెప్తాం. సింపుల్గా మనం ఈ ప్రశ్నకి సమాధానం రాయవచ్చు. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న చూడండి. మూత్రపిండాల వ్యాధి నిపుణుడిని కలిసే అవకాశం కలిగినప్పుడు నీవు మూత్రపిండాల ఆరోగ్య పరిరక్షణను గూర్చి ఏ ఏ ప్రశ్నలు అడుగుతావు? మూత్రపిండాల వ్యాధి నిపుణుడిని కొన్ని క్వశ్చన్లు అడగాలి. అంటే మూత్రపిండాల వ్యాధి నిపుణుడిని కలిసే అవకాశం కలిగినప్పుడు మనం మూత్రపిండాలకు సంబంధించి అతన్ని రెండు క్వశ్చన్లు అడిగితే సరిపోతుంది. ఏం క్వశ్చన్లు అడుగుతాం? మూత్రపిండాలని ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే ఎటువంటి ఆహారం తీసుకోవాలి? వ్యాయామం చేస్తే మూత్రపిండాలు ఆరోగ్యంగా ఉంటాయా? ఇట్లా మనం ఏదైనా రెండు క్వశ్చన్లు అడగచ్చు. తొమ్మిదవ ప్రశ్న చూడండి. ఇక్కడ ఒక పారాగ్రాఫ్ ఇవ్వడం జరిగింది. చూడండి, ఇవి ఏవి కూడా మనం చదివి నేర్చుకుని రాసేటువంటి ప్రశ్నలు కానే కావు. తొమ్మిదవ ప్రశ్న పారాగ్రాఫ్ ఇచ్చారు. ఈ పారాగ్రాఫ్లోనే ఆన్సర్ ఉంటుంది. కింద రెండు క్వశ్చన్లు ఉంటాయి. ఆ క్వశ్చన్లు ఏంటో చూస్తే ముందు తర్వాత ఆన్సర్ రాయొచ్చు. ఓజోన్ పొర తరుగుదలకు కారణమైన వాయువులు ఏవి? ఇక్కడ ఓజోన్ పొర తరుగుదలకు కారణమయ్యే వాయువులు మనకు ఆన్సర్ కనపడిపోతుంది. ఏంటి ఆ వాయువులు? క్లోరోఫ్లోరోకార్బన్స్. క్లోరోఫ్లోరో ఈ తగ్గుదల క్లోరోఫ్లోరోకార్బన్స్ల వంటి కృత్రిమ రసాయనాల వాడకంతో ముడిపడి ఉంది. సో ఆన్సర్ ఏంటి? సిఎఫ్సి లేదా క్లోరోఫ్లోరోకార్బన్స్. ఇక్కడ మనకు పబ్లిక్ ఎగ్జామ్లో ఇలా రాకపోవచ్చు. నాలుగో ప్రశ్న సిఎఫ్సిని విశదీకరించండి అని ఇచ్చారు. ఆల్రెడీ ఇక్కడ ఇవ్వబడిన పారాగ్రాఫ్లో మనకు ఆ సిఎఫ్సిని విశదీకరించి వాడే రాసేస్తున్నాడు. ఇట్లా పబ్లిక్ ఎగ్జామ్లో రాకపోవచ్చు, కానీ ఇక్కడ ఉంది. దీనికి ఆన్సర్ క్లోరోఫ్లోరో కార్బన్స్. నెక్స్ట్ రెండో ప్రశ్న చూడండి. యుఎన్ఈపిని విశదీకరించండి. యుఎన్ఈపి అంటే United Nations Environment Programme. U N E P అంటే దీన్నే తెలుగులో ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం అని రాస్తే సరిపోతుంది. సో మనం పారాగ్రాఫ్ చదువుతూ టైం వేస్ట్ చేయకుండా ఈజీగా మనం ఆన్సర్ చేయొచ్చు. ఇప్పుడు పదో ప్రశ్న చూడండి. ఆవరణ వ్యవస్థలోని ప్రాథమిక వినియోగదారులన్నింటినీ చంపితే ఏం జరుగుతుంది? ఇటువంటి ప్రశ్న వచ్చినప్పుడు మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు.
ఒక ఆవరణ వ్యవస్థలో ప్రాథమిక వినియోగదారులు అంటే ఒక స్థాయిలో ఉన్నటువంటి జీవులన్నింటినీ మనం చంపేస్తే దాని కింద ఉన్న స్థాయిలో జీవుల సంఖ్య ఎక్కువైపోద్ది, పైనున్న స్థాయిలో ఉన్న జీవుల సంఖ్య తగ్గిపోతుంది. ఎందుకంటే పైనున్న స్థాయిలోని జీవులకి ఆహారంగా ఇవి లేవు కాబట్టి ఆటోమేటిక్గా పై స్థాయిలోని జీవులు తగ్గిపోతాయి. కింది స్థాయిలో ఉన్న జీవుల్ని తినేవాళ్ళు ఉండరు కాబట్టి కింది స్థాయిలో ఉన్న జీవుల సంఖ్య ఎక్కువైపోతుంది. సింపుల్గా మనం రాయొచ్చు ఆన్సర్. అంటే ప్రాథమిక వినియోగదారులన్నింటినీ చంపితే ఉత్పత్తిదారుల సంఖ్య ఎక్కువైపోతుంది, ద్వితీయ వినియోగదారుల సంఖ్య తగ్గిపోతుంది, అసలు ఆవరణ వ్యవస్థ చిన్న భిన్నం అయిపోతుంది అని సింపుల్గా మనం రెండు పాయింట్లు రాయొచ్చు. కష్టపడకుండా ఈజీగా మనము biology లో వచ్చేటువంటి క్వశ్చన్లు వాటి ఆన్సర్లు రాసేయవచ్చు. నెక్స్ట్ మనం ఫోర్ మార్క్స్కి సంబంధించినటువంటి ఆన్సర్స్ని నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.